హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి దేశభక్తి అనేటువంటి KARNATAKA GOVT Telugu చూస్తున్నాము. గురజాడ అప్పారావు గారు రచించింది. క్రింది ప్రశ్నలకు ఒకే ఒక వాక్యంలో సమాధానాలు రాయండి. ఎటువంటి మాటలు కట్టిపెట్టాలి? అనవసరమైనటువంటి వా వంటి మాటలు కట్టిపెట్టాలి. సొంత లాభం కొంతమాని ఏమి చేయాలి? సొంత లాభం చూసుకుంటూ ఇతరులకు సహాయపడాలి. దేశం అంటే ఏమిటి? దేశం అంటే భూమి మాత్రమే కాదు, మనుషుల మనుషుల కలయిక, మనుషులతో కూడినటువంటిది. దేశాభిమానము కలదని ఏమి చెప్పకూడదు? దేశాభిమానం కలదని గొప్పలు చెప్పుకోకూడదు. జాతులు మతాలు ఏ విధంగా మెలగాలి? జాతులు మతాలు వారు అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలి. క్రింది ప్రశ్నలకు రెండు మూడు వాక్యాల్లో సమాధానాలు రాయండి. పొరుగువారికి ఎలా తోడ్పడాలి? పొరుగువారికి మన వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది లాభాలు చూసుకోకుండా, లాభాలు మనము చూసుకుంటూనే మనము సహాయం అనేటువంటిది చేయాలి. దేశంలోని వారంతా ఎలా ఉండాలి? దేశంలోని వారంతా ఐకమత్యంతో ఉండాలి. అన్నదమ్ముల వలె వారు జాతులు మతము అనేటువంటిది అన్ని జాతులు మతాలు వారు అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలి. క్రింది ఖాళీలను పూరించండి. గట్టి మేలు తలపెట్టబోయ్ దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, వట్టి గొప్ప వట్టి గొప్పలు కట్టిపెట్టి అన్నదమ్ముల వలె జాతులు మతములన్నీ మెలగబోయ్, ఒట్టి మాటలు కట్టిపెట్టబోయ్, సొంత లాభం కొంత మానుకొని, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మ దేశమంటే మట్టి కాదోయ్, చెట్టా పట్టాలు పట్టుకొని అనేటువంటిది. ఇక్కడ చ చదరాల్లో ఉన్నటువంటి పదాన్ని ఏమిటి? చదరానికి పైన ఉన్నటువంటి అక్షరాలని చూడండి. గళ్ళలో ఆ అక్షరాలను వచ్చేసి మాత్రం కొట్టివేయండి. మిగిలిన అక్షరాలను వచ్చేసి ఉపయోగించి ఒక పదాన్ని రాయండి. ఇక్కడ చూడండి, మనకు ఇవ్వడం జరిగింది. ఈ పదాలని కొట్టివేసి, పైన ఉన్న పదాలని కొట్టివేసి, అక్కడ ఇచ్చినటువంటి పదాలు కొట్టివేసి మిగిలిన వాటిని మిగిలిన ఉన్నటువంటి పదాలు ఏమేమి వచ్చినాయో చూద్దాము. ఫస్ట్ దాంట్లో దేశం వచ్చింది, తర్వాత లాభం వచ్చింది, తర్వాత సొంతం వచ్చింది, తర్వాత వచ్చేసి మనం అనేటువంటిది వచ్చింది. తర్వాత క్రింది పదాల్లోని అక్షరాలు తారుమారయ్యాయి, సరిచేసి రాయండి. ఇక్కడ వచ్చేసి దేశమును, సొంత లాభము, గొప్పలు, మనుషులు.